Bigg Boss Agnipariksha షోలో నవదీప్, అభిజిత్, బిందు మాధవి జడ్జెస్గా, శ్రీముఖి హోస్ట్గా ఆగస్టు 22న గ్రాండ్గా లాంచ్ అయి జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ షోలో మాస్క్ మ్యాన్గా ఎంటర్ అయిన హరీష్ ఫస్ట్ ఎపిసోడ్లోనే చాలా నెగటివిటీని తెచ్చుకున్నాడు. వాళ్ళ వైఫ్ని కొట్టారని దీనివల్ల చాలా హైలైట్ అయ్యాడు. కానీ ఎపిసోడ్ 4లో 5 లెవెల్ టాస్క్లు కండక్ట్ చేశారు. ఈ టాస్క్లో భాగంగా హాఫ్ షేవ్ చేసుకోమన్నారు. అంటే హాఫ్ గుండు చేసుకోమన్నారు. ఇది అగ్ని పరీక్ష షో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇలాగే ఉండాలి. ఒకవేళ మీరు అన్ని టాస్క్లు గెలిచి బిగ్ బాస్ ఇంట్లోకి వెళ్ళినా కూడా ఇలా హాఫ్ గుండుతోనే ఉండాల్సి వస్తుందని అంటూ టాస్క్ ఇచ్చారు. హరీష్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా షేవ్ చేసేశారు. ఈ టాస్క్లో గెలవడం వల్ల గోల్డెన్ సీట్ని సంపాదించుకున్నాడు. తర్వాత ఇలా చేసుకుంటే మీ వైఫ్కి ఓకేనా పర్లేదా అని అడిగింది హోస్ట్. నేను ఆల్రెడీ చెప్పాను కదా, నా వైఫ్ నాలో అర్ధ భాగం అని. హెయిర్ లేని సైడ్ నేను, హెయిర్ ఉన్న సైడ్ మా వైఫ్, ఏమీ కాదు నన్ను అర్థం చేసుకుంటుంది అంటూ ఆన్సర్ చేశారు. ఈ ఆన్సర్ అభిజిత్కి చాలా నచ్చింది. మీరు చెప్పిన రీజన్కి నేను ఇంప్రెస్ అయ్యాను అంటూ మెచ్చుకున్నారు. కానీ ఇలా చేసుకోవాలంటే కూడా గట్స్ ఉండాలని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు.